నమస్కారం. కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది కావస్తున్న రైతుల పరిస్థితి అధోగతి పాలైంది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రైతు కాలర్ ఎగరేసుకొని తిరుగుతున్నాడు. ఈరోజు రైతులు పొలాల్లోనే పురుగుల మందు తాగే పరిస్థితి, తాగి చనిపోయే పరిస్థితి వచ్చేసింది. కారణం ఏమంటే పండించిన ప్రతి పంటకు గిట్టుబాటు ధర లేదు. టమోటా అయితేనేమి, దోస పంట అయితేనేమి, కర్బూజ పంట అయితేనేమి, ఇప్పుడు వచ్చిన మామిడి పంట అయితేనేమి, నిమ్మ పంట, మరియు అరటి, ఏ పంట ఎత్తుకున్నా కూడా చివరికి నిమ్మ పంటలు కూడా ధర లేక రోడ్డు మీద పారేసే పరిస్థితి వచ్చేసింది. ఇంత అంతా లేదు అనుకుంటే కనీసం పాడి మీదన ఆధారపడి బతుకుతున్నారు, పశువుల మీద పాలు పిండుకొని. పాలు చంద్రబాబు నాయుడు వచ్చిన వెంటనే ఆయన హెరిటేజ్ కోసం 5 రూపాయలు తగ్గించేసాడు లీటర్ మీద. 1 రూపాయి పెంచి మళ్ళా పెంచినాను అంటాడు. అంటే 5 రూపాయలు తగ్గించి 1 రూపాయి పెంచితే పెంచినట్ట. కనీసం పాలల్లో ఉన్న పిల్లల భవిష్యత్తు బాగుపడుతుంది, చదివించుకునే ఏదైనా పిల్లలు బాగుపడదు అనుకుంటే ఆ పరిస్థితి కూడా లేకుండా చేశాడు చంద్రబాబు నాయుడు. ఈరోజు రైతులు ఉరేసుకుని చచ్చే పరిస్థితికి వచ్చింది పొలాల్లోనే. దానికి కారణం మొట్టమొదటి చంద్రబాబు నాయుడు గారు. రైతులను గుర్రాలతో తొక్కిచ్చి లబ్బర్ బుల్లెట్లతో కాల్చి చంపేదానికనే సిద్ధమే కానీ రైతులను ఆదుకునే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు లేరు. ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచి ఆయన మొదటి ముఖ్యమంత్రి అయిన నుంచి ఇంతవరకు ఒక్కసూరు కూడా రైతుల వంక చూసిన పాపాన్ని పోలేదు. రైతులు గిట్టుబాటు ధర కల్పిస్తానని కానీ ఏదే కానీ ఈ బుద్ధు మామిడి పంట అయితే పండించిన పంట అరాకొరగా పంట పండింది. దానికి 3-4 తూర్లు మందులు కొట్టారు వర్షాల కారణంగా, అకాల వర్షాల కారణంగా. అంతా ఇంత పంట వస్తే ఈ బుద్ధు తీసుకుపోతే ఆయన చిత్తూరు జిల్లాలోనే జ్యూస్ ఫ్యాక్టరీలు అన్నీ ఉన్నాయి. వాళ్ళంతా కూడా కేవలం నాయుళ్ళు ఎక్కువ ఫ్యాక్టరీలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళంతా సిండికేట్ అయ్యి కేవలం 2 రూపాయలు ఈయన మద్దతు ధర 12 రూపాయలు కల్పించారు. మరి ఆ 12 రూపాయలతో ఎవరు కొంటున్నారు? ప్రభుత్వమే కొనుగోలు చేసి 12 రూపాయలతో మరి మీరు వాళ్ళకి ఇవ్వచ్చు కదా. ప్రభుత్వం కొనుగోలు చేయదు, మీ ఫిక్స్ చేసిన 12 రూపాయలు అంటారు. మీరు ఇచ్చిన ధర వాళ్ళు ఫ్యాక్టరీ వాళ్ళు ఇవ్వాలి కదా, జ్యూస్ ఫ్యాక్టరీ వాళ్ళు ఇవ్వడం లేదు కదా. వాళ్ళు ఎంతసేపు 2 రూపాయలు, 3 రూపాయలు, 4 రూపాయలు ఇష్టం ఉంటే ఇవ్వండి, లేకపోతే పారేసిపోండి. అంటే శ్మశానానికి తీసుకుపోయిన శవాన్ని ఏ విధంగా దహనం చేస్తారో పండిన పంటను కూడా పచ్చి పంటలు ఎత్తుకొచ్చి ఇటు ఇచ్చిపోవాల్సిందే, లేదంటే పారేసిపోవాల్సిందే అనే పరిస్థితికి వచ్చేసినారు వాళ్ళంతా కూడా. కేవలం నాయుళ్ళంతా సిండికేట్ అయ్యి వాళ్ళనే కేవలం వాళ్ళు బాగుపడేదానికి ఈ చంద్రబాబు నాయుడు వాళ్ళతో కుమ్మక్కయ్యి కేవలం రైతులందరినీ కూడా నాశనం చేస్తున్నాడు. ఇకనైనా చంద్రబాబు నాయుడు గారు, నువ్వు గిట్టుబాటు ధర కల్పిస్తానన్న పెద్ద మనిషివే, ప్రభుత్వమే మామిడి డైరెక్ట్గా రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసి మీరు పంట అమ్ముకుంటే బాగుంటుందని మేము నమ్మించుకుంటున్నాం. లేకపోతే భవిష్యత్తులో ఈ రైతులంతా ఏకమయ్యి నీకు ఉరితాడు తగిలించే పరిస్థితి తీసుకొస్తారు రేపు ఎలక్షన్లో. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని టమాటా రైతులనైతేనేమి, మామిడి రైతులనైతేనేమి, పాడి రైతులనైతేనేమి, పొగాకు రైతులనైతేనేమి, మిర్చి రైతులనైతేనేమి, పసుపు రైతులనైతేనేమి, మరియు ఇంతవరకు ఏ ఒక్క రైతును ఆదుకునే పాపాలు ఇకనైనా ఆదుకోవాలని కోరుకుంటున్నాం. ఆదుకోని పక్షంలో తగిన సమయంలో నీకు తగిన గుణపాఠం చెప్పడానికి రైతులంతా కూడా ఏకమవుతున్నారు. ఉదాహరణకి మామిడి రైతులే ఇప్పుడు నీ మీద పీకలతో కోపంతో ఉన్నారు. మీరు వచ్చిన తర్వాత మామిడి పంట కనీసం 2 రూపాయలు ట్రాక్టర్ బాడీలు కూడా రావడం లేదు. ఇకనైనా మీరు వచ్చి మామిడి రైతులను ఆదుకోవాలని కోరుకుంటున్నాము.
ఇది చూడు, ఇది చూడు, మామిడి గురించి.